Kaiser Nagar H I L Aero Nagar colony Pragathi Nagar వెళ్లే మెయిన్ రోడ్డు పక్కనే చేపడుతున్న బహుళ అంతస్తుల అక్రమ నిర్మాణాలు విచ్చలవిడిగా సాగుతున్నాయి. కొందరు రెండు ఫ్లోర్లకు అనుమతులు తీసుకొని మూడు, నాలుగు, ఐదుకు మించి అంతస్తులు నిర్మిస్తున్నారు. మరికొందరు గృహ నిర్మాణానికి అనుమతులు తీసుకొని వాణిజ్య కట్టడాలు జరుపుతున్నారు. ఏకంగా మూడు, నాలుగు కమర్షియల్ షట్టర్లు వేస్తున్నారు. ఇలా ఎవరికి వారు తోచినట్టుగా నచ్చినట్టుగా అక్రమంగా కట్టడాలు జరుపుతూ ప్రభుత్వ ఆదాయానికి భారీ ఎత్తున గండి కొడుతున్నారు. ఇదేంటని అడిగిన వారు లేకపోవడం వలనే ఈ తతంగమంతా సాఫీగా సాగుతుంది. ఒకటి రెండు కాదు, ఏకంగా పదుల సంఖ్యలో అక్రమ నిర్మాణాలు చోటు చేసుకుంటున్నాయి. కానీ టౌన్ ప్లానింగ్ అధికారులు అసలు ఏమాత్రం పట్టించుకోవడం లేదు. కంటి తుడుపు చర్యగా అప్పుడప్పుడు కూల్చివేతలు జరుపుతూ మేమున్నాం అంటున్నారే తప్ప పూర్తి స్థాయిలో అక్రమ కట్టడాలకు చెక్ పెట్టడం లేదు. నిబంధనలు ఉల్లంఘించి అనుమతులు అతిక్రమించి మున్సిపల్ చట్టాన్ని లెక్క చేయకుండా వ్యవహరిస్తుంటే టౌన్ ప్లానింగ్ అధికారులు మాత్రం తమ కార్యాలయాలకే పరిమితమవుతున్నారు.
నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching G S nine T V.